హాయ్ అండి, బాగున్నారా? వీడియో ఏంటంటే వర్షాకాలంలో వచ్చే వాతావరణ మార్పుల వల్ల మన ఒంట్లో కూడా ఆరోగ్యం అనేది మారిపోతూ ఉంటుందండి. అంటే వైరల్ ఫీవర్స్ అని, జలుబు, దగ్గు, ఇంకా గొంతు రొంప, కఫం ఇలాంటివి ఎక్కువగానే ఉంటాయండి. సో వాటి వల్ల కొంచెం రిలీఫ్ అవ్వడానికి ఈ కషాయాన్ని చేశాను నేను. kashayam అనగానే ఇదే kashayam అంటారు, కానీ లేదండి, ట్రస్ట్ మీ, పిల్లలు కూడా తాగేసే అంత చక్కగా ఉంటుందండి ఈ kashayam. నేనైతే ఒక పెద్ద గ్లాస్తో కొలతతో చేస్తున్నానండి. చిన్న గ్లాస్ అయితే 2 టీ గ్లాసులు అలా అవుతుంది అనమాట. ఈ పెద్ద గ్లాసు ఒక గ్లాసు నీటిని ఇలా బబుల్స్ వచ్చేలా మరగబెట్టానండి. దాంట్లో ఒక 2 ఇంచుల దాల్చిన చెక్కని ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. తర్వాత ఒక 4-5 లవంగాలను వేసానండి. ఈ రెండింటిని వేసి ఇంకొంచెం మరగనిచ్చాను అనమాట. అంటే లవంగం దాల్చిన చెక్కలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా వాటర్లో దిగేలాగా. ఇప్పుడు ఒక ఇంచు కన్నా ఎక్కువ అల్లం ముక్కని కచ్చా పచ్చాగా దంచేసి వేసి ఇంకొంచెం సేపు మరగనిచ్చాను. తర్వాత ఇందులో మిరియాలండి, ఒక 4 మిరియాలు కొంచెం దంచి అలా వేసేయచ్చు. నా దగ్గర పౌడర్ ఉందని చెప్పి అంత వేసాను అనమాట. మనం వేసిన దాల్చిన చెక్క లవంగాల వల్ల ఈ సీజన్లో హెల్త్కి చాలా మంచిదండి. అంతేకాదు కషాయానికి కొంచెం ఘాటుతనం కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. దాల్చిన చెక్క లవంగాలతో పాటు అల్లం వేసాము. అల్లం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మన గొంతు సమస్యలు ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా క్యూర్ చేసే కెపాసిటీ అల్లానికి ఉందన్నమాట. జలుబు, దగ్గు, కఫం, ఇంకా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అంటారు కదండి, వాటన్నిటికీ కూడా ఈ అల్లం మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఒట్టిగా అల్లం కషాయాన్ని తీసుకున్నా సరే రిజల్ట్ బాగుంటుందండి. ఈ సీజన్లో కానీ వింటర్లో కానీ ఒట్టి అల్లం కషాయాన్ని నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటానండి. సో దానివల్ల అల్లం అనేది బాగా పనిచేస్తుందని చెప్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా కషాయంలో ఒక స్పూన్ బెల్లం పొడి వేయాలండి. అంతకు మించి వేయొద్దు. కషాయంలో ఉన్న చేదుని ఘాటుని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది ఈ బెల్లం పొడి. ఎక్కువ వేయడం వల్ల కొంచెం వికటంగా మారిపోతుందండి. జస్ట్ కొంచెం మాత్రం వేస్తే చాలు. మనం ఈ కషాయంలో మిరియాలు కూడా యాడ్ చేసామండి. మిరియాలు ఏంటంటే కాఫ్కి చాలా బాగా పనిచేస్తాయి. అంతేకాకుండా గొంతుకు రొంప వల్ల వచ్చే దగ్గుంటుంది చూడండి, దానికి బాగా రిజల్ట్ ఉంటుంది మిరియాల వల్ల. జీలకర్ర వేసాము. జీలకర్ర హాట్ వాటర్ వల్ల కూడా యూజెస్ మనకి తెలుసు. సో అలా జీలకర్ర ఫైనల్గా బెల్లం వేసి మరిగించేసామండి. అప్పుడు వాటిలో ఉన్న కసరు మొత్తం దిగి kashayam స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మన మీద కూడా, మన హెల్త్ మీద అనమాట, చాలా స్ట్రాంగ్గా కూడా పనిచేస్తుంది. ఈ కషాయాన్ని మన హెల్త్ డిస్టర్బెన్స్ అయినప్పుడు ఎర్లీ మార్నింగ్ పరగడుపున కానీ లేకపోతే పడుకునే ముందు కానీ తీసుకుంటే మన హెల్త్ అంతా సెట్ అయిపోతుందండి. ఒక 3 రోజులకే రిజల్ట్ తెలిసిపోతుందండి. సరే మరి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ అండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.